ఆలోచనలతో ఆవేశాన్ని అదుపు చేసుకో. ఆవేశానికి నువ్వు ఆహుతి అయితే అనుబంధాన్ని, అభిమానాన్ని దూరం చేసుకుంటావు. ఇతరులను బాధ పెట్టేవారు ఖచ్చితంగా బాధపడతారు. దాని నుంచి ఎట్టి పరిస్థితుల్లో తప్పించుకోలేరు. మంచిని శత్రువు చెప్పినా విను, కానీ చెడు మిత్రుడు చెప్పినా వినకు. జ్ఞానాన్ని మించిన సంపద లేదు, సహనాన్ని మించిన ఆయుధం లేదు, విశ్వాసాన్ని మించిన భద్రత లేదు, నవ్వును మించిన ఔషధం లేదు. ఆశ్చర్యం ఏమిటంటే ఇవన్నీ ఉచితం. మనసు ఆరోగ్యంగా ఉంటేనే మనిషి ఆరోగ్యంగా ఉంటాడు. మనసు ఆరోగ్యంగా ఉండాలంటే గతాన్ని తక్కువగా ఆలోచించు, భవిష్యత్తుని ఎక్కువగా ప్రేమించు. సో ఈ వీడియోలో ఈ కొటేషన్స్ కానీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ మన ఛానల్కి ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కింద కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.